హాయ్ వ్యూవర్స్, మొన్న Sabarimala లో 13వ తారీఖున లాఠీచార్జ్ జరిగింది, తొక్కిసలాట జరిగింది, ఓ పసిబిడ్డ చనిపోయింది. ఆ తర్వాత అసలు ట్రాఫిక్ ఎందుకు వచ్చింది ఏంటి అండ్ ఇంత క్రౌడ్ అసలు ఏంటి అని చెప్పేసి మాట్లాడుకున్నప్పుడు మనకు తెలిసింది ఏంటంటే, ఒక్కసారిగా జనాలు రావటం అండ్ దారిలో కొంతమంది ఏమో ధర్నా నిర్వహించడం, కొన్ని చోట్ల ప్రైవేట్ వాహనాలు ఆపేయటం, ఆ తర్వాత అంత ముందు కూడా మామూలు పబ్లిక్ ప్రాపర్టీ ఏదైతే ఉందో, సారీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందులో రావటం, ఇవన్నీ కలగలపలు అయింది అన్నారు. ఆ తర్వాత అంతా సద్దు మణిగింది అనుకున్నారు. అగైన్ మరలా Sabarimala లో విపరీతమైన రద్దీ. ఎంత అంటే స్వామివారి దర్శనానికి 16 గంటల సమయం. అసలు అమ్మ బాబాయ్ అంతసేపా? Ayyappa స్వామి దర్శనానికి వచ్చేది అంత ఎవరండి? మొత్తం మగవాళ్ళు వస్తారు, ఆడవాళ్ళంటే పసిపిల్లలు వస్తారు, లేదా ముసలి వాళ్ళు వస్తారు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నాకున్న సమాచారం మేరకు నిన్న ఒక నిమిషంలో 90 మందిని ఈ 18 మెట్లు దాటించారు. అంటే ఇంకా భక్తిపూర్వకంగా భక్తి శ్రద్ధలతో స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆ 18 మెట్లని నమస్కరిస్తూ వెళ్లాల్సిన వాళ్ళు పరిగెడతాం ఇంకా మెట్ల మీద నుంచి ఎన్నో ఆ రకం చేశారట. ఈరోజు కూడా ఆ ఉన్నటువంటి కంపార్ట్మెంట్ నిండా జనం, 2 కిలోమీటర్ల క్యూ లైను పంబ నుంచి పైన శబరి వరకు మొత్తం జనాల క్రౌడ్. దాదాపు దర్శనానికి 16 గంటల సమయం. అసలు ఎంత అంటే ఇసుకేస్తే రాలనంత స్వాములు. దాంతో అగైన్ మరలా స్వాముల మీద దాడులట. అదేమంటే వాళ్ళు క్రమశిక్షణ ఉండటం లేదు, జనాల క్రౌడ్ ఎక్కువ మేము కంట్రోల్ చేద్దాం చూస్తే వల్ల అవ్వట్లేదు, మేము ఇంకేం చేయాలి ఏంటని చెప్పేసి అక్కడ ఉన్న పోలీసులు అంటారు. ఆ ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈసారి ఫెయిల్ అయిపోయారు. ఆ కేరళ గవర్నమెంట్ పినరాయి విజయన్ యొక్క ప్రభుత్వం వాళ్ళు ఫెయిల్ అయ్యారు. నాకు బాధ అనిపిస్తుంది ఎక్కడంటే, ఈ ప్రపంచంలో ఏ మతస్థుడి మీద కూడా ఆ యొక్క దేవాలయం కావచ్చు, చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, అంటే ఆ దేవుడికి సంబంధించిన ప్రార్థనా మందిరం దగ్గర దాడులు చేయటం జరగదు అసలు. ఏ మతస్థుడి మీద అలా ఉండదు. కానీ మన దౌర్భాగ్యం ఏంటో, ఛీ దీని అమ్మ జీవితం, ఏం మనుషులో రా బాబు అర్థం కాదు. కానీ మన హిందువుల మీద దాడులు చేస్తూ ఉంటే కనీసం మనం మాట్లాడడం కనీసం ఖండించ కూడా ఖండించం. పవిత్రమైనటువంటి శబరిమల గిరుల్లో ఉన్నటువంటి ఆ Ayyappa స్వామి సన్నిధ, ఆయన దగ్గర ఉన్నటువంటి వారి మీద ఈ రకం దాడులు ఏంటండి? 41 రోజులు మండల దీక్ష చేసేసి వచ్చినటువంటి వారి మీద దాడుల, పైన ఇరుముడు పెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళ మీద, గంటల తరబడి క్యూలో నించోలేక అల్లలాడిపోతున్న వాళ్ళ మీద దాడుల, పోలీసులు లాఠీ చార్జ్ చేయటం ఏంటి బాబు అసలు? నాకు నిజం కడుపు రగిలిపోతా ఉంది అసలు. మొన్న అంటే అది అనుకోవడం జరిగిందిలే అనుకున్నా, ఇప్పుడు కూడా అలాగేనా?
సీరియస్లీ, నిజంగా నాకు తెలిసి ప్రపంచంలో మన హిందువులంతా, I'm also Hindu, మరలా చెప్తున్నా, మన హిందువులంతా అతి మంచితనంతో ఉండేవాళ్ళు ఇంకెవడు ఉండడు. మన హిందువులంతా చట్టం తన తన పని తాను చేసుకుపోయింది అని చెప్పి చేతులు కట్టి కూర్చున్న వాళ్ళు ఇంకెవరు ఉండరు. మరలా చెప్తున్నా, నేను ఎక్కడ కూడా గొడవలు రేపెట్టాలని ఇంకేది నేను చేయట్లేదే బాబు. ఇప్పటికన్నా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అన్నీ కూడా మాట్లాడుకొని అంత క్రౌడ్ అసలు ఎందుకు వస్తుంది, ఒక్కసారికి జనాలు అసలు ఎందుకు వస్తున్నారు అన్నది మాట్లాడుకొని వారికి తగ్గట్టుగా అకామిడేషన్ ఏర్పాటు చేసి పైన దర్శనం కావచ్చు, లేదన్నప్పుడు రిమైనింగ్ మధ్యలో సౌకర్యాలు ఏవైతే ఉంటాయో వాటి అన్నిటికైనా చక్కదిద్దుకుంటే బాగానే ఉంటాయి. ఈ రకంగా అసలు సరైన పర్యవేక్షణ లేకుండా వస్తున్న వారిని సంబంధించేసి వాళ్ళని నార్మల్ వాళ్ళగా ట్రీట్ చేసి కొడతాం కావచ్చు, తిడతాం కావచ్చు, లాఠీచార్జ్ చేయడం ఏంటి అసలు ఇదంతా కూడా? నాకైతే నిజంగా చాలా చాలా బాధేస్తుంది. ఎప్పుడు కూడా నేను ఇంత దారుణంగా అయితే ఒక హిందూ దేవాలయం నేను వినలా. ఫస్ట్ టైం Ayyappa స్వామి సన్నిధిలో ఈ రకంగా జరగటం, లాఠీ చార్జ్ మీద లాఠీ చార్జీలు. మిగతా దేవాలయాలు లాఠీ చార్జీలు సందర్భం ఉన్నాయి, క్రౌడ్ ఎక్కువ అయ్యి తోసుకుంటాం లైక్ అలాగా దర్శనానికి. కానీ ఇంత దారుణంగా Ayyappa స్వామి గుడి అంటే అసలు ఊహించలేకపోతున్నా. చాలా బాధేస్తా ఉంది.